లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండచే నిర్వహించబడ్డ యువ వికాస్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ ఇంపాక్ట్ లీడర్ గంప నాగేశ్వరరావు మరియు సుదర్శన్ నేత్రదాన అవగాహనాన్ని పెంచడం కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక కేనోపీని district governor elect lion Madan Mohan, lion doctor Pullarao సమక్షంలో ఆవిష్కరణ చేశారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చే నిర్వహించబడ్డ యువ వికాస్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ ఇంపాక్ట్ లీడర్ గంప నాగేశ్వరరావు మరియు సుదర్శన్ నేత్రదాన అవగాహనని పెంచడం కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక కేనోపీను district governor elect lion Madan Mohan, lion doctor Pullarao సమక్షంలో ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా గంప నాగేశ్వరరావు మాట్లాడుతూ, వినూత్న రీతిలో నేత్రదాన అవగాహన కార్యక్రమాలు చేపడుతున్న Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre chairman K V Prasad, managing director doctor Harinath, manager doctor పుల్లారావుని అభినందించారు. ఇప్పటి వరకు తాను ఎన్నో ప్రాంతాలలో పర్యటించానని, ఎంతో మందిని ప్రభావితం చేసి వారు ఉన్నత మార్గాలలో ప్రయాణించే విధంగా తోడ్పాటు చేశానని, కానీ ఇటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నానని, వీటి ద్వారా నేత్రదాన అవగాహన పెరగాలని ఆకాంక్షించారు. నేత్రదాన అవగాహన తెలుగు పత్రాన్ని ఆవిష్కరించిన సుదర్శన్ మాట్లాడుతూ, వేలాది పాంప్లెట్స్, అవగాహన శిబిరాల నిర్వహణ ద్వారా నల్గొండ మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో నేత్రదానాలు పెరగాలని తెలిపారు. యువ వికాస్ కార్యక్రమం ద్వారా ట్రైన్ the trainers అను ప్రత్యేకమైన శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో యాభై మందికి శిక్షణ ఇచ్చామని లయన్ మదన్ మోహన్ తెలిపారు. ఇప్పటి వరకు నూట ముప్పై తొమ్మిది మంది స్వర్గస్థులైన వారి నుండి వీరి కుటుంబ సభ్యులు అనుమతితో రెండు వందల డెబ్బై ఎనిమిది కార్నియల్ అను కంటి పొరలను సేకరించడం ద్వారా రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి పైగా కార్నియల్ అంధులకు కంటి చూపును అందించగలిగామని డాక్టర్ పుల్లారావు తెలిపారు. లయన్స్ క్లబ్ సభ్యులు నిమ్మల పిచ్చయ్య, అశోక్ ఎర్రమాద, శ్రీనివాస్ ఎర్రమాద, Adinarayana, eye donation centre coordinator Chandrasekhar Chirunomala, technician Bachalakura Johnny, doctor Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి స్థానిక నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి లయన్స్ భవన్ నందు జరుగుతున్న యూత్ ఎంపవర్మెంట్ కార్యక్రమం సందర్భంగా అనేక మంది అతిరథ మహారథులు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ, మరి అక్కడే ఉన్నటువంటి ఆ, Lions Club of Nalgonda Charitable Trust ఈ మధ్యనే స్థాపించినటువంటి ఆ, I bank I- office నందు మరి వాళ్ళందరి ముందు కూడా మరి నేత్రదానం యొక్క కెనోపీని మనం అక్కడ లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మనకు ప్రారంభోత్సవ కా- అతిథులుగా గంపా నాగేశ్వరరావు గారు, ప్రముఖ మరి ఇంపాక్ట్ ప్రోగ్రాం అధినేత, ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను ఒకే వేదిక మీద ఉన్న పెట్టుకొని వాళ్ళ జీవితంలో వాళ్ళ భా వాళ్ళ భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయాలని ఇంపాక్ట్ కార్యక్రమం ద్వారా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగాల కొరకు, అలాగే ఆ, చెడు చెడు వ్యసనాల బారిన పడకుండా వాళ్ళ జీవితాల్లో మలుపులు తిప్పినటువంటి గంపా నాగేశ్వరరావు గారు, అలాగే మా జిల్లా multiple sorry three twenty E governor elect Lion Repala Madan Mohan గారి చేతుల మీదుగా మరి ఈరోజు ఆ యొక్క నేత్రదాన అవగాహన కెనాపైని మనం ఒకటి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఇంపాక్ట్గా ఇంపాక్ట్లో ప్రస్తుతం విస్తృతంగా పనిచేస్తున్న సరిత గారు రావటం, అలాగే డాక్టర్ సుబ్బారావు గారు మా ఐఎంఏలో కూడా యాక్టివ్ మెంబరు, అలాగే దీని అంతటి కూడా ముఖ్య కారకుడు, సమాజంలో తన వంతు భాగస్వామిగా ప- మరి గతంలో బ్లడ్ చంద్ర అనే నామాన్ని తీసేసి ఇప్పుడు మరి నేత్ర నేత్ర చంద్ర అని మరి రావడం జరిగింది. చంద్రశేఖర్ గారి రూపంలో ఇక్కడ రావడం ఉంది. మాది ఒక టీం ఉందండి. సమాజానికి తెలియని విషయం ఏంటంటే ఈ యొక్క I Bank Association of India ద్వారా మేము స్థాపించిన ఈ యొక్క I office bank యొక్క ఆ, మేనేజింగ్ డైరెక్టర్గా డాక్టర్ హరినాథ్ గారు, మేనేజర్గా నేను, I'm doctor Pullarao, అలాగే కౌన్సిలర్గా చంద్రశేఖర్, ట్వంటీ ఫోర్ బై సెవెన్ టెక్నీషియన్గా మిస్టర్ జానీ, అలాగే ఈ కార్యక్రమం అంతా ఇన్ఫ్లుయెన్సర్గా యూట్యూబ్ యూట్యూబ్ని ఇన్ఫ్లు షేక్ చేసినట్టు ఏచూరి శైలజ గారు ఒక ఇన్ఫ్లుయెన్స్గా ఇన్ఫ్లుయెన్స్గా ఉంటారు. మరి ఈ సందర్భం మొత్తానికి కూడా కేవీ ప్రసాద్ గారు ఒక చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్గా కూడా ఉంటారు. కాబట్టి మేమంతా టీమ్ ఎఫర్ట్స్లో ఈ మధ్య కాలంలో నూట నలభై జతల కార్నియాను సేకరించి మన జిల్లాలో మరి అగ్రగామిగా ఉన్నాము. ఖచ్చితంగా ఇది సమాజంలోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఎక్కడైతే మరి మనిషి చనిపోతాడో కుటుంబీకులు రోదిస్తున్న ఏడుస్తున్న సమయంలో మరి మరి వాళ్ళంతా కూడా ముందుకొచ్చేసి వాళ్ళు అనుకొని అవగాహన చేసుకొని ఎస్ మన దేహాన్ని కాలిపెట్ట కా కాల్చే ముందు పాతి భూమిలో పాతి పెట్టే ముందు ఖచ్చితంగా నేత్రాలను ఇచ్చినట్లయితే మరి వేరొక ఇద్దరి నుంచి ముగ్గురికి ఆ యొక్క అంధత్వాన్ని తొలగించే విధంగా చూపు కూడా వస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క ఆ యొక్క కెనాపి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మరి ఇక్కడ చూస్తే విశేషమైన స్పందన, ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇండివిజువల్ ఫొటోస్ తీసుకుంటూ yes I donate my eyes అన్న అని ప్రతిజ్ఞ చేస్తున్నారు. మా దగ్గర ప్రతిజ్ఞా పత్రాలు ఉంటాయి. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి నాంది పలికినటువంటి గంప నాగేశ్వరరావు గారికి, మదన్మోహన్ గారికి మరొక్కసారి నేను అభినందనలు, నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను. Thank you so much.